నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, naradisti naraghosha కనుక ఎక్కువగా ఉంటే మనం ఎదుగుదల కూడా ఆగిపోతుంది అని అంటూనే ఉంటారు. చాలామంది ఎంత కష్టపడినా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళలేకపోతూ ఉంటారు. అది వ్యాపారంలో చూసుకున్నా లేకపోతే ఉద్యోగంలో చూసుకున్నా కూడా. ఇలా ఎదుగుదలని ఆపేసే naradisti నరఘోషని కంట్రోల్ చేయటానికి రాసులు బట్టి, గ్రహాల పరిస్థితులు బట్టి, జాతకం ప్రభావం ఇవన్నీ కూడా లింక్ చేసుకుని ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా గురుగారు? ముందుగా మనం మేషరాశి గురించి మాట్లాడుకుందాము. మేషరాశి వారికి ఈ naradisti naraghosha ఎక్కువ ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి ఈ సంవత్సరంతో సంబంధం లేకుండా మొత్తం వాళ్ళ జీవిత కాలమానంలో ఎప్పుడు ఎక్కువ ఉన్నా కూడా ఎలాంటి పరిహారం చేసుకోవచ్చు అంటారు అభివృద్ధి చెందటానికి? ఒకసారి చెప్పండి గురుగారు.
ఖచ్చితంగా ఇక్కడ మనము ద్వాదశ రాసుల వారిని చూసుకున్నట్టయితే కనుక మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి జీవితంలో ఎదుగుదల, అలానే naradisti naraghosha ఇవన్నీ కూడా ప్రతి మనిషి జీవితంలో నామనక్షత్ర ప్రకారంగా అయినా నక్షత్ర ప్రకారంగా తీసుకున్నా గోచార ప్రకారంగా తీసుకున్నా కూడా ప్రతి మనిషి జీవితంలో కూడా అతి ముఖ్యమైనటువంటి ఘట్టం ఇది. మనం పుట్టిన దగ్గర నుంచి కూడా పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక మనం ఉన్నంత వరకు కూడా భూమి మీద ఇవన్నీ కూడా naradisti naraghosha అనేది చాలా ప్రమాదకరాలని. ఇప్పుడు మనము తింటూ ఉన్నాం అనుకోండి, ఎవరైనా వచ్చి చూస్తే ఒక్కొక్కరు చూస్తే బాగానే ఉంటుంది, ఒక్కొక్కరు చూస్తే అరగదు, వాంతింగ్ కూడా అవుతుంది, అనీజీగా అయిపోతాం, హెడేక్ వస్తుంది. ఇలాంటి naradisti naraghosha వల్ల చాలామంది ముచ్చువత పడతారు, మీకు ఎంతవరకు తెలుసో కానీ.
ఓకే.
దాంట్లో అతి గొప్ప అయినటువంటి విషయం ఇది. ప్రతి రాశిలో కూడా ఈ నక్షత్రం ఇక్కడ ఉంది, ఈ గ్రహం ఇక్కడ ఉంది, దశాంత దశలు ఇక్కడ ఉన్నాయి, మీకు ఇక్కడ కలిసి వస్తుంది. అలా కాదు, ప్రతి ఒక్కరు ఎందుకు సీఎం అవ్వలేరు, ప్రతి ఒక్కరు ఎందుకు పిఎం అవ్వలేరు, ప్రతి ఒక్కరు ఎందుకు ఎమ్మెల్యే అవ్వలేరు, ప్రతి ఒక్కరు ఎందుకు బిజినెస్ మ్యాన్ అవ్వలేరు?
అవును.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక మేషరాశి ఉందనుకోండి, మేషరాశిలో పుట్టిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. కొన్ని కోట్ల మంది కూడా ఒకే రకమైనటువంటి బిజినెస్ కానీ వ్యాపారం కానీ వృత్తి కానీ చేయలేరు.
అవును కదా. అవును.
ఎందుకంటే ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైనటువంటి కీడు, చెడు క్రియలు, ఆ ఒక అనుభవాలు, ఆ ఒక ఏదో రకమైనటువంటి క్రియ ఉంటే మాత్రమే ఎదగలేరు.
ఓకే.
దీంట్లో ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిందంటే నా జాతకం బాగాలేదు, నా నక్షత్రం బాగాలేదు, నా దశంత దశ బాగాలేదు అంటారు. వాస్తు ప్రభావితం కూడా ఉంటుంది వారి మీద, చెడు క్రియలు కూడా ఏమైనా జరిగి ఉండొచ్చు. ఎన్నో రకాలైనటువంటి మనము తీసుకోవాలి. ఇప్పుడు మనము ఒక మార్గం ఉంది అంటే కనుక మార్గానికి ఎన్ని రూట్లు ఉంటే అన్ని రూట్లు ఏది ముందు వెళ్తామో చూసుకోవాలి.
అవును.
ఏ మార్గంలో బాగుంది, ఏ మార్గంలో బాగాలేదు, ఇవి కూడా గమనించుకోవాలి. ఏదైనా మనకి బాగలేదు అంటే ఇక పూర్తిగా దిగజారిపోయేసి, ఇప్పుడు చాలామంది చెప్తుంటారు శని భగవానుడు ఉన్నాడండి మీ రాశిలో, ఏలినాటి శని ఉందండి, అసలు మీకు కష్టం అండి ఇంక అసలు అంటారు. కానీ ఏలినాటి శని కూడా మనకు కలిసి వస్తుంది ఒక్కొక్క దాంట్లో, అది కూడా గమనించుకోవాలి. అంటే మన గోచార ప్రకారంగా ఎలా ఉందనేది ఒకటి, ప్రకృతికి సంబంధించిన దోషాలు ఒకటి.
మేషరాశి వారి గురించి చెప్పండి గురుగారు, అసలు ఎలా ఉంటారు వీరు?
అయితే ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి. ఫస్ట్ ముందుగా ఈ మేషరాశి అయితే కనుక అశ్విని, భరణి, కృతిక ఈ మూడు నక్షత్రాలు కలగలిపినటువంటి రాశి ఉందంటే కనుక మేషరాశి.
కొంతమందికి ఏ రాసో తెలియదు కదా, నామ నక్షత్రంగా ఎలా చూసుకోవాలంటారు?
చా చీ చూ చా చీ కా కీ కా కు కా ఇలాంటి లెటర్స్ పెట్టుకుంటే కనుక మేషరాశి కింద వస్తారు.
ఓకే. మేషరాశి.
ఇక కొంతమంది అయితే ఎల్ లా లీ లు లా ఇలా లెటర్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా మేషరాశి కింద వస్తారు. ఇలాంటి నామనక్షత్ర ప్రకారం ఉండేటువంటి రాశుల వాళ్ళకి వీరు మామూలుగా సాదాసీదాగా ఏ నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా అశ్విని, భరణి, కృతిక మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినప్పటికీ కూడా వీరు సాదాసీదాగా సగటుగా మనిషిని ఆరాధించడం, ఆలోచించడం చేస్తారు. వీరి గుణగణాలు ప్రతి ఒక్కరిని కూడా ముందుగా దగ్గర చేసుకుంటూ ఉంటారు. వారికి ఏ సమస్య ఉందో ఆ సమస్య పరిష్కార మార్గం చూపించేటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం కనపడుతూ ఉంటారు.
ఓకే.
కొంత కోపుదాయతరం ఉంటుంది, మొండి, మూర్ఖత్వం, ఎవరి మాట వినరు. వీరు సీతలాగా ఉంటారనమాట. అంటే ఏ పనైనా సరే లాస్ అయినా లాభం వచ్చినా నా క్రియేటే ఉండాలి, ఎదురే వాళ్ళు ఉంటే ఒప్పుకోరు. వీరికి ఇంకో విషయం ఏంటంటే భార్య అయినా భర్త అయినా అతీతమైనటువంటి ప్రేమానురాగాలు ఉంటాయి. ఎక్కడైనా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అన్నా కూడా వీరు ఓర్చుకోలేరు, మొత్తం వీరికే కావాలి. సో వీరు ఎలా అయితే చెప్తారో డిజైన్ అనమాట, వీరు ఒక డిజైన్ చేస్తారు. సో ఆ డిజైన్లోనే అందరూ ఉండాలి, లేకపోతే కనుక వీరికి అనేసి ఉంటుంది. అలానే వీరు ఎదుగుదల కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడు కూడా మోసపోతూనే ఉంటారు. ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తారు, మోసపోతారు. ఎప్పుడు కూడా వీరు మోసం చేసే స్థాయికి ఎదగలేరు, ఎందుకంటే మంచి వారిలో ఒకరుగా ఉంటారు మేషరాశి వారు. అలానే వీరికి గుర్తింపు కూడా చాలా తక్కువ.
ఓకే.
ఎప్పుడో చేయగా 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 ఇప్పుడు బ్లడ్ దానం అంటారు, ఒక 100 మంది చేస్తారు, ఆ 100 మందిలో ఉంటారు. కానీ దానం గొప్పది, కానీ ఆ 100 మందిలో ఒకరైపోతారు, గుర్తింపు ఉండదు. వీరు చేసే దాన ధర్మాలకి గుర్తింపు ఎక్కువ ఉండదన్నమాట. అలానే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉంటారు, ఎమ్మెల్యే కింద ఇతను ఒక పిఏగా ఉండి అన్ని కాన్స్టిట్యూన్సీలో అన్ని వర్కులు చేస్తారు ఈయనే, కానీ పేరు మాత్రం ఎమ్మెల్యేకి వస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇతను లేకుండా ఏ పని అవ్వదు, కానీ పేరు వాళ్ళకి వస్తుంది. వారి కోసం వీరు కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారు ఏంటంటే కనుక ఆర్గనైజ్ చేయడానికి, అలానే ఎక్కడైనా సంస్థల్లో మంచి స్థాయికి వెళ్ళేదానికి కాకపోయినా మంచి స్థాయికి వెళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. కాబట్టి అలాంటి స్థాయి నమ్మకమైనటువంటి వ్యక్తుల్లో ఉన్నారు అంటే కనుక మేషరాశి వారిని ఎవరైనా ఇట్టే నమ్మేయచ్చు ఖచ్చితంగా.
ఓకే. అంటే గుడ్డిగా నమ్మేయచ్చు అంటారు.
ఎందుకంటే వారు మంచి చేయకపోవచ్చు కానీ చెడు చేయరు, కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా నమ్మొచ్చు. అందులోనూ జాలిగుణం, ఎంతైతే మూర్ఖత్వంగా మొండిగా ఉంటారో దాని తగ్గట్టు జాలిగుణం. మరి ఇలాంటి వారు ఉన్నారంటే మరి వాడి మీద ఖచ్చితంగా naradisti naraghosha ఉంటుంది కదా.
ఓకే. అవును. డెఫినెట్.
మరొక విషయం, వీరు ఎవరికైతే సాయం చేస్తారో వారి దగ్గర నుంచి వెన్నుపోటు పొడిపించుకుంటారు.
ఆహా! అయ్యో!
మరి నమ్మలేనటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. దాని ద్వారా వీరికి ఒక్కొక్కరైతే చెడు క్రియలు కూడా చేపిస్తారు. హిప్నటైజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, దీని ద్వారా మనకి
ఓకే. అంటే కొన్ని రాసుల వరకు ఈజీగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటదా గురుగారు?
ఖచ్చితంగా ఉంటుంది. వీరి మీద వీరు కాలజన్ములు.
ఓకే.
మేషరాశిలో పుట్టారంటే కనుక కాలజన్ములు వారు. పునర్జన్మ ఉండదు వారికి. చాలా వరకు 70% పునర్జన్మ ఉండదు వారికి.
ఓకే.
ఈ జన్మలోని వారు సుఖాలు కానీ దుఃఖాలు కానీ అనుభవించుకొని కాలం చేసేయాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే కన్యుడి శాపంతో ఉన్నటువంటి రాశి ఉందంటే కనుక అది ఇదే రాశి.
మేషరాశి.
భారతంలో చాలామంది ముచ్చువాత పడ్డారంటే వారంతా కూడా ముచ్చువాత పడలేదు, మోక్షానికి దారి అయ్యారు. వాళ్ళంతా కూడా మేషరాశి.
ఓకే.
అట్లానే మేషరాశులు ఎక్కువగా ఏంటంటే కనుక కొన్ని రకాల అమ్మవారికి సేవ చేసేవారు, అయ్యవారికి సేవ చేసేవారు, మోక్షలోకాన్ని పొందేదానికి ఆరాధన ఏదైతే ఉందో దాన్ని చేసేవారు ఎక్కువ మంది ఉంటారు.
ఓకే.
కాబట్టి అలాంటి రాశి వారికి ఎప్పుడు కూడా మంచి చేస్తుంటారు, వారు చెడు చేయరు. అలాంటి రాశి వారికి naradisti, naraghosha, శత్రుపీడ, శత్రుబాధ, అలానే ఆర్థిక సమస్యలు, పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి.
ఆహా!
గ్రహాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా ఏదో ఒక 4 గ్రహాలు మంచి చేస్తాయి. కానీ మేషరాశికి 2 లేదా 3 గ్రహాలు మాత్రమే మంచి చేస్తాయి.
ఓ.
ఎప్పుడు కూడా అంతే ఉంటుంది. అంటే ఒక దగ్గర సమస్య అయిపోతుంది, మరొక సమస్య వస్తూనే ఉంటుంది వీరికి. చక్రంలాగా, కాలచక్రంలాగా సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉంటారు.
ఫ్యామిలీ పరంగా ఎలా ఉంటుంది గురువుగారు?
సో ఫ్యామిలీ పరంగా అయితే బాగానే ఉంటారండి. కష్టజీవి. వీళ్ళు కోటి రూపాయలు ఉన్నా కూడా ఈరోజు కష్టపడితేనే తింటారు, లేకపోతే తినరు.
ఓకే.
ఉన్నదాన్ని గురించి ఆలోచించరన్నమాట. కాబట్టి ఇలాంటి రాశివారు పొలిటీషియన్స్ గాను, సెలబ్రిటీలు గాను, రాష్ట్రాన్ని దేశాన్ని పాలించే వాళ్ళగా ఉంటే ఖచ్చితంగా సస్యశ్యామలం అవుతుంది భారతదేశం అంతా కూడా.
ఓకే. ఓ, అంత మంచి వాళ్ళు, అంత కరెక్ట్గా కష్టపడతారు.
రాజకీయ నాయకుల్లో కూడా చాలామంది పేరు ప్రఖ్యాతి ఉన్న వాళ్ళు ఉన్నారంటే కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. వారికి పేరు రాకపోయినా కూడా వారంతా కూడా మేషరాశి చెందిన వారు ఉంటారు ఎక్కువ శాతం.
అవును.
కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే దాంట్లో సస్యమర వెనకడుగు వేరు. కాబట్టి అలాంటి మేషరాశి వారికి naradisti naraghosha కూడా వస్తుంది. అది ఎలా అంటే 2, 4, 6 స్థానాల్లో గురువు ఉన్న, 9, 3, 2 స్థానాల్లో శుక్రుడున్న, అలానే 6, 2, 9 స్థానంలో బుధుడున్న, స్వస్థానంలో 6వ స్థానంలో రవి ఉన్న వీరికి పితృదోషాలు, దానితో పాటు నరదిష్టి ప్రభావం అనేది దొరుకుతుంది. అది ఎలాగంటే వీరు చూడటానికి చాకచక్యంగాను అందంగాను ఉంటుంది. ఈ నేను చెప్పిన గ్రహాలు స్థానాల్లో ఉన్నవారు చాలా అందంగా ఉంటారు, ఎదుటి వాళ్ళని ఆకర్షింప చేయగలుగుతారు. అంటే ఇట్టే వాళ్ళని బుట్టలు వేసేస్తారన్నమాట. చాకచక్యంగా మాట్లాడేసి బుట్టలు వేస్తారు. అందువలన వీరి మీద కన్ను ఎక్కువ ఉంటుంది. ఆ నరదిష్టి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల వీరిలో సిమ్టమ్ ఏంటంటే కనుక ఏ పని చేస్తున్నా ముందుకు వెళ్ళదు. అష్టదిబ్బంధన అంటారు, కాళ్ళకి బంధన పడిపోతాయి.
ఓకే.
ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళరు. ఇంట్లో ఏదైనా ఉంది అంటే కనుక చిరాకులు, చికాకులు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సరిగా తినలేరు. 30 సంవత్సరాలకి 50 సంవత్సరాల వయసులా కనిపించడం, ఇంకా వీరి మీద చెడు క్రియలు చేస్తారు, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ అలాంటివి చేసినప్పుడు వీరికి త్వరగా అబ్బుతాయి.
ఓకే.
అమ్మవారి అనుగ్రహంతో చెడు త్వరగా అబ్బిద్ది వీరికి. కాబట్టి అలాంటివి చేయించడం ద్వారా కూడా వీరికి నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓ.
దానివల్ల వీరికి పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్ళైనా సంసార సుఖంగా ఉండదు వీరికి.
ఓకే.
అంటే ఇద్దరి మధ్యన ఎడబాటు భారం ఉంటుంది, ఎప్పుడు కూడా కొట్లాట్లే ఉంటాయి. అలానే ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకున్న లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వదు,
ఎదుగుదల మీద కూడా ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అయితే.
ఖచ్చితంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు.
అలానే పంట భూములు పండించే రైతులుగా కానీ, రాష్ట్రాన్ని పాలించేటువంటి నాయకులుగా కానీ, దేశాన్ని పాలించే నాయకులుగా కానీ, రైతులుగా కానీ, అలానే న్యావి ఎక్కువగా వీరు ఉండేది న్యావి, పోలీసులు, group 1, group 2, group 3, group 4 exams రాసేసి పాస్ అయ్యి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో మంచి వైట్ కలర్ జాబ్ చేస్తూ ఉంటారు వీరు ఎక్కువ శాతం. అలా లేదు అంటే కనుక ఖచ్చితంగా వీరికి ఏదో జరుగుతుందని అర్థం.
ఓకే.
దాన్ని వీరు ఎక్కువగా మొండిగా కొట్టిపారేస్తారు. అలాంటి ఏమి ఉండవండి, నేను చాలా మంచివాడిని అని చెప్పుకుంటారు వీరికి వీరే. కానీ ఖచ్చితంగా ఇవి ఉంటాయి. ఎందుకంటే వీరు ఇలాంటి నమ్మకాలు ఎక్కువ నమ్మరు మేషరాశి వారు కాబట్టి. కానీ నమ్మారు అంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడికి వెనక్కి తిరిగరు, ఖచ్చితంగా చేయించుకుంటూ ఉంటారన్నమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటి మేషరాశి వారికి కూడా naradisti naraghosha వల్ల చాలా రకాల సమస్యలు వస్తాయి. పెళ్లి కాదు, ఒకవేళ లేట్ మ్యారేజ్ అవుద్ది, పెళ్ళైనా కూడా పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టినా కూడా అంగవైకల్యం ఉంటుంది. ఇలాంటి సమస్యలు చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. వీరికి జీవితంలో ఎదగాలంటే కూడా స్థిరైనటువంటి స్థిరత్వం ఉండదు, పనులు సరిగా చేయలేరు, అనేజీ ఉంటుంది, ఒక దాంట్లో స్థిరంగా ఉండరు. ఇవాళ కదిలించావంటే ఏదో ఒక వ్యాపారం చెప్తారు, రెండు రోజులకి మాట్లాడామంటే నేను జాబ్ చేస్తున్నాను చెప్తారు. అంటే స్థిరంగా ఉండలేరు వీరు.
ఓకే.
అలాంటప్పుడు వీరి ఏంటంటే ఎదురు వాళ్ళు నమ్మాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. మైండ్ సెట్ కూడా వీళ్ళది ఎలా ఉండిద్ది అంటే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి, సూర్యుడిలానే ఉంటుంది వీళ్ళ మైండ్ సెట్. కాబట్టి ఇలాంటి వారు ఏంటంటే ఎప్పుడు కూడా దేవుని ధ్యానంలో ఉండాలి. ముఖ్యంగా
గురుగారు, కొంతమంది ఇప్పుడు యూత్ ఉన్నారనుకోండి, మేషరాశి సంబంధించిన వాళ్ళు చెడు వ్యసనాల బారిన కూడా పడిపోతూ ఉంటారు కదా. సో అవి కూడా కారణాల, వీటన్నిటికీ పరిష్కారంగా ఏమైనా రెమెడీ చెప్తారా గురుగారు?
ఇక్కడ చెడు వ్యసనాలు బానిస అంటే అండి మేషరాశి వారికి ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే చెడు వ్యసనాలు బానిస రెండు రకాలు ఉంటాయి. వీరికి వీరే చెడిపోతాం, ఎదుటి వాళ్ళని చూసి చెడిపోవటం.
ఓకే.
మేషరాశి వాళ్ళ దాంట్లో వీరికి వీరు చెడిపోరు, ఎదుటి వాళ్ళని చూసి వీరికి అవగ్రహణ ఉన్నప్పటికీ కూడా ఒకసారి చూద్దాం ప్రయత్నం అని చెప్పేసి ఊబిలో కాలేస్తారు, ఇక బలైపోతూ ఉంటారు.
ఓకే.
వీరు అత్తే ఏది దగ్గర చేసుకోరు, అలానే ఏది దూరం చేసుకోలేరు, ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. అలానే ఇప్పుడైతే కనుక ఏలినాటి శని మొదలవబోతుంది వీరికి కూడా, కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే వీరికి వీటితో పాటు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు ఉన్నా, అలానే ఇలాంటి దిష్టి దోషాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిహారాలు అయితే అవి శాశ్వత కాలం కాదు, అవి కేవలం ఉపశమనం మాత్రమే లభ్యపడుతుంది. ఖచ్చితంగా సమీప దూరంలో ఉంటున్న గురువు గారి దగ్గరికి వెళ్తే ఆ గురువులు కూడా మంచివారై ఉండాలి. వీరు అవసరం కోసం వచ్చారు, వారు అవకాశం కోసం డబ్బులు తీసుకోవడానికి గురువులు కాదు. పనికి తగ్గటువంటి ప్రతిఫలం తీసుకొని వారికి మంచి చేసే గురువులు అయితే కావాలి.
ఓకే.
అలాంటి గురువులు కనిపిస్తే కనుక ఈ వీరు అదృష్టవంతులు అనుకోవచ్చు.
వారికి వారుగా చేసుకునే పరిష్కారం అయితే ఏముండదంటారు?
అవి కేవలం ఉపశమనం మాత్రమే దొరుకుతుంది.
అంతే అంటారు.
కానీ అది ఏంటంటే కనుక ప్రతి అమావాస్య పౌర్ణానికి ఒకసారి అయినా సరే గుమ్మడికాయ వీరికి వీరే దిష్టి తీసుకొని పగలగొట్టకుండా ఎక్కడైనా పారేడు నీటిలో కానీ పొదలగని చెట్లో కానీ పెట్టడం, నవధాన్యాలతో పాటు నల్ల నువ్వులు, నల్ల మిరియాలు, నల్ల మినుములు ఇవి కూడా కలుపుకొని నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసుకొని వాటి మీద వేయటం. అలానే వీరికి ఈ రెండుతో పాటు వేప చెట్టు ఉంటుంది, వేప చెట్టు ట్రీ, అలానే వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ ఎక్కడైనా నాటడం.
అలానే పంచామృత అభిషేకం చేయటం శివాలయాల్లో, ఇలాంటి చేస్తూ ఉంటే మేషరాశి వారికి కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా సీజన్ వైజ్గా దుప్పట్లు ఉంటాయి, రగ్గులు, కంబడీలు, ఇవి ఒక ముగ్గురికైనా సరే దానం చేయటం, వీటి ద్వారా మంచి జరుగుతుంది.
అవును.
బట్టలు దానం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. వీరికి ఇష్టదైవం వచ్చేసి దక్షిణామూర్తి ఉంటుంది. అంటే ఈ మేషరాశి వారికి దక్షిణామూర్తికి కొలవడం ద్వారా మంచి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అలా దొరకని పక్షాన శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి, వినాయక స్వామి వారికి కొలుచుకోవచ్చు. ఎప్పుడైనా 10 రోజులకు ఒకసారి, వారంకి ఒకసారి కాకులు దొరకలేదు అంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి 5G network వల్ల కాకులు కూడా ఉండట్లేదు. మనం రానున్నటువంటి కాలంలో అయితే కనుక పక్షులు ఉండేయట అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డాం.
అవును.
అదొక దురదృష్టం. అయితే కనుక ఎక్కడైనా సరే ఒక ముద్ద అన్నం తీసి పక్కన పెట్టాలి మనం తినేటప్పుడు. అది 10 రోజులకు ఒకసారి చేసినా సరే అది కుడితిలోనే వేయచ్చు. కుడితి అంటే మళ్ళీ ఏంటని అడుగుతారు. కుడితి అంటే మనము అన్ని అంట్లు కడిగేసినటువంటి, అంట్లు కడిగినటువంటి నీరు మిగిలిపడి పడేస్తాం కదా, దాంట్లో వేసేయచ్చు.
పశువులకి దానం. ఓకే. అవునవును. ఓకే.
అలానే లేదంటే పారేటువంటి నీటిలో వేయచ్చు, పొదల చెట్లలో వేయచ్చు, కుక్కలకైనా వేయచ్చు. అలా మనం తినే దాంట్లో రోజుకు ఒక ముద్దైనా సరే తీసి పక్కన పెట్టాలి.
ఓకే.
వీటి ద్వారా కొంతమేర naradisti naraghosha అయితే తగ్గుతుంది. ఇంకా ఎక్కువగా ఉంది అంటే కనుక ఖచ్చితంగా గురుగారిని కలిస్తే వారికి ఏదైనా వేరే క్రియలు ఏమైనా జరిగి ఉంటే కనుక వాటిని పరిష్కార మార్గం అయితే చూపించుకోవాలి.
అవును. ఓకే. తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, మనం మేషరాశి వారికి అభివృద్ధి చెందాలి అంటే గురుగారు ఎన్నో రకాల మార్గాలు అయితే తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారిని నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్తే.